పుష్కలంగా ఎర్ర చందనం దొరికేటువంటి ప్రాంతాల్లో మా ఓడు బ్రహ్మాండంగా ఒక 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 భవనాన్ని కట్టాడు. కూలీలు యా యాడికి పోతారు వాళ్ళు? మరి కట్లు కొట్టుకొని వచ్చి, ఎర్ర కట్లు కొట్టుకొని వచ్చి ఎంతమంది ఇప్పుడు ఆ మంగళంపేటలో కూడా చాలామంది పుష్పాలు ఉన్నారు, ఏం ఒకరు ఇద్దరు లేరు, చాలామంది పుష్పాలు ఉన్నారు చిత్తూరు జిల్లాలో. మరి అటువంటి పుష్పాలందరినీ ఒక మీటింగ్ పెట్టి వాడు కూర్చొని మాట్లాడాలంటే మాకు ఏడ ఏడ మా ఇంట్లో పెట్టుకొని ఏమన్నా మాట్లాడేమా, లేకంటే రోడ్డు పడికి పోతా ఏమన్నా మాట్లాడేమా, లేకంటే ఏదన్నా మా వైసీపీ పార్టీ సభ ఏమన్నా ఏర్పాటు చేసి ఏమన్నా ఒక సభ ఏర్పాటు చేసి పుష్పాలతో అందరితో మాట్లాడగలుగుతామా? మరి పుష్పాలతో అందరితో మాట్లాడాలా అంటే ఒక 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 సీక్రెట్ ప్లేస్ ఉండాలి కదా. ఈయన ఇప్పుడు హెలికాప్టర్ వేసుకొని పోయి ఆ అంటే బిల్డింగు, ఆ అంటే మాడి చెట్లు అన్నింటినీ వీడియో తీసుకొని వచ్చి మేము ఏం చేసి చావాలా అంటే మా వాడికి ఎవడు అడ్డం పోయేదానికి ఉండదు. పెద్దిరెడ్డి కావాలనుకున్నాడు, కావాలనుకుంటే వచ్చాది అదే, మనమే దాని దగ్గరికి పోయేదే. ఇప్పుడు ఎక్కడైనా సరే చిత్తూరు, ఉమ్మడి చిత్తూరు జిల్లాలో పెద్దిరెడ్డి, మా అంకుల్ పెద్దిరెడ్డి గారి చెంచాలు పాలేర్లు ఉండేటువంటి ఏరియాల్లో మాకు ఇది కావాలనుకుంటే కన్నేసినారంటే కబ్జా అయిపోతుంది అంతే. మరే మనం వాళ్ళ దగ్గరికి మా వాళ్ళే మన దగ్గరికి వచ్చేట్టుగా చేసుకుంటాము తప్ప, సరే ఏదో మేమే ముప్పై సంవత్సరాల పాటు అధికారంలో ఉంటాం అనుకొని మరి కబ్జా చేసుకొని మామిడి చెట్లు వేసుకొని పుష్పాలతో అందరితో మీటింగ్ పెడదామని మా అంకుల్ ఏమన్నా అట్ట చేసినాడా? సరే దానికి ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఖచ్చితంగా మళ్ళా అధికారులతో కూడా సమీక్ష చేసి వాళ్ళు కూడా ఒక ప్రెస్ మీట్ పెట్టడం కూడా జరిగింది, వాళ్ళు కూడా బయటకు వచ్చి మాట్లాడటం కూడా జరిగింది. మరి అటబోయి ఇటబోయి ఏమన్నా మన పుష్పకి ఏమన్నా ఇరుకొచ్చదా ఏంది అనేది మాకు కూడా చాలా బాధాకరంగా ఉండాలి.